TVL astrology topic ఛానల్కి స్వాగతం. 2025 July 1వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు సింహరాశిలో ఉత్తర ఫల్గుణి నక్షత్రం మీద, పూర్వ ఫల్గుణి నక్షత్రం మీద సంచారం చేస్తున్నాడు. మేషరాశి ముందుగా ఈరోజు వీరికి ఆదాయం బాగుంది, వ్యాపార లాభాలు బాగున్నాయి, కుటుంబంలో ఆనందం ఉంటుంది. వృత్తి ఉద్యోగాల్లో సవాళ్లు ఇబ్బందులు కొనసాగేది ఉంటుంది. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకోవాలి సంబంధాలకి. వృషభం, దంపతుల మధ్య అయితే భౌతిక సుఖం ఉన్న కొద్దిపాటి వాగ్వివాదాల అవకాశం, అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్థికంగా చూస్తే అధిక ఖర్చులు కనిపిస్తున్నాయి. అప్పులు అవాయిడ్ చేయండి, నిర్ణయాలు అవాయిడ్ చేయండి. మిథునం, ఆరో స్థానంపై ఆరోగ్యంకి జాగ్రత్త. ఇక విద్యార్థులకి బాగుంది, ఉద్యోగస్తులకి మాత్రం జాబ్లో తీవ్ర ఒత్తిడి, జాబ్ మార్పులకి అవకాశం. కర్కాటకం, ఉద్యోగస్తులకి కూడా కష్టపడేది ఉంటుంది ఈరోజు. సహోద్యోగులతో ఘర్షణ పడకండి ఈరోజు. ఆరోగ్యం బాగానే ఉంది, జాబు ఒత్తిడి తప్పితే ఓవరాల్గా అంతా బాగుంది. సింహం, వీరు ఆరోగ్యంకి అయితే ఈరోజు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంది. అలాగే విపరీత ఖర్చులు సూచిస్తున్నాయి. సహోద్యోగులతో ముఖ్యంగా స్త్రీలతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ విషయాలకు కూడా చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఓవరాల్గా వీరికి ఈరోజు బాగానే ఉంటుంది. కన్యా రాశి వారికి వీరికి కుటుంబంలో కొద్దిపాటి గొడవలు అవాయిడ్ చేయాలి. వీరు ముఖ్యంగా స్త్రీలతో వృత్తి ఉద్యోగాలకి అనుకూలం ఉంది. తులారాశి, ఆరోగ్య సంబంధిత విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అసౌకర్యం కలిగించేది ఉండొచ్చు. ఆర్థికపరమైన విషయాలలో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారంలో ఏకాగ్రత అవసరం. వృశ్చికం, ఆరోగ్యంకి పని ఒత్తిడి, విశ్రాంతి అవసరం. కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. ఆకస్మిక ధన లాభాలకు ఆస్కారం. వ్యాపారం, సంతానం వలన అనుకూలం లేదు. ధనస్సు, ఆదాయం మార్గాల్లో ఆటంకాలు ఏర్పడేది ఉంది. అప్పులు, రుణాలు అవాయిడ్ చేయండి. ఇక కుటుంబంలో పనిలో రెండిట్లో బ్యాలెన్స్ ఉండాలి. వాక్కుపై ఆధిపత్యం ఉంచండి. మకరం, వీరికి ఆకస్మికంగా ధనాదాయంకి కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా కొంత శ్రద్ధలు చూపాలి. కొద్దిపాటి వ్యాయామం అవసరం. అయితే ఓవరాల్గా చాలా బాగుంది. కుంభం, దంపతుల మధ్య అపార్థాలకి అవకాశంగా ఘర్షణలకు ఉండొచ్చు. అవమానాలకు అవకాశం ఉంది, జాగ్రత్త. కుటుంబ సంబంధాలకి ఈరోజు వ్యాపారాలకి నష్టాలు రాకున్నా ఆదాయం తక్కువగానే ఉంది. ఉద్యోగస్తులు జాగ్రత్తగా ఉండాలి. మీనం, కుటుంబంలో ఒకరి ఆరోగ్యంకి జాగ్రత్త. ఈరోజు చిన్న ప్రయాణాలు వాయిదా వేయండి. మీ ఆరోగ్యం కూడా శ్రద్ధ ఉంచండి. సహోద్యోగులతో జాగ్రత్త. విపరీతంగా ఖర్చులు కనిపిస్తున్నాయి, అదుపు చేయాలి. మీ శ్రేయస్సుని కాపాడుకోండి. ఆరోగ్యం జాగ్రత్త. ఈరోజు సూర్యారాధన శ్రేయస్కరం అని అన్ని రాసుల వారికి చెప్పటం జరుగుతుంది. ఇది మేషం నుండి మీనం వరకు ఈరోజు క్లుప్తంగా చెప్పటం జరిగింది సమయానుకూలం వలన. సర్వే జనం సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.